రుద్రపల్లి సంతోష్, మా విలేజ్ వచ్చి తుమ్మెనాల, మండల్ ధర్మపురి, డిస్టిక్ జగిత్యాల.
ఓకే. ఓకే.
నేను ఇక్కడ జగిత్యాల రైతు డిపో నుండి అజిత్ సీడ్ వారి నోబెల్ అని వెరైటీ తీసుకొచ్చిన. ఇది ఇంతకుముందు నేను వేరే వేరే కంపెనీలు పెట్టిన, దానికి దీనికి భేదం చూసుకుంటే ఈ క్రాపు డిస్టెన్స్ అనేది దగ్గర దగ్గర వస్తున్నది.
ఓకే.
ఒకటిది గ్రీనింగ్ ఉన్నది, ఒకటి దీన్ని మనకు బెండ తోటలో ఎల్లో అనే తెగులు లేకుంటున్నది. ఇదైతే రైతులు పెట్టుకోవాల్సిన రకమే, బాగుంది.
అజీత్ సీడ్స్ కంపెనీ వాళ్ళది ముఖ్యంగా బెండ అనే రకం నోబెల్ అనే గురించి ఎందుకు మనం మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుందంటే, ఈ నోబెల్ అనే రకం మనకు అన్ని రకాల వైరస్లను తట్టుకొని మనకు వర్షాకాలం ప్లస్ ఎండాకాలం రెండు రకాలుగా వేసుకునే పంట ఇది.
రైతులకు నేను చెప్పాల్సిన సూచన ఏంటంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఈ తట్టుకునే వెరైటీ.